నీ అంకరా రాణిని తెమ్మని చెప్పలేదు. నువ్వు నాకెందుకే ఓ భోగవా కుక్కో.
అంకరానా కుక్క.
మేడికి పోతున్నది, రాతికి చెవిటుండదు, కోడికి పాలుండయి, భోగందానికి ముండతనం ఉండదు అంటారు. ఓ భోగందాన భోగందాని నీ మొగడు తెచ్చిండంటే వాడికెక్కడు అంటావు. ఆగో నీకు నాకెందుకే ఓ కళావతి. నాకన్నా
ఓ పిల్లగా వీరన్న, మరి నా అందము నా చందం చూసి ఈ రానాపురం కాడ మొగోళ్ళు ఒక్కొక్కొక్కొక్కళ్ళు నా ఇంటికి లైన్ కడతారు. ఓ ఒక్కొక్కళ్ళు అద్దనంగా నా గద్దెల మీదే కూకుంటుర్రు. నాకంటే అందమైన అందగట్టె నీకెక్కడ దొరుకుతుందయ్యా?
నీకన్నా అందమైన ఆడది ప్రపంచంలో ఎక్కడ లేదు, ఎక్కడ దొరకదా.
లేనే లేదు.
కడుపు లోపల నన్ను దూసుకొని కొవ్వని ముడుతున్నవే నువ్వు. మాయ శరీరము చూసి మమత చెందద వేళ మానమూత్రములు గలమైన కొంప, బొక్కలు నరములు ఉన్న తిత్తితో కూడిన ఈ కంపు కొంప, ఇట్టి దేహము పైన నీకు మమకారమేలనే కళావతి. ఇట్టి దేహము పైన నీకు మమకారమేలనే కళావతి. చేసుకుంటే కుంకుమవర్ణాల పిల్లనే పెళ్లి చేసుకుంటా గాని వేరే స్త్రీని ముట్టేటి వాడను గాను, వేరే స్త్రీని పట్టేవాడను కాదు. ఒక్కటే బాణం, ఒక్కటే బాట, ఒక్కనాటికే శ్రీరాముని ప్రేమాన్ని సాటింపు చేస్తా. కుంకుమరాణి దొరుకుతనే పెళ్లి చేసుకుంటా, లేకపోతే బ్రహ్మచారిగానైనా ఉంటాగాని నిన్ను నేను ముట్టనే ఓ కళావతి.
ఇక ఏమిరా వీరన్న వీరన్న, ఏమిరా వీరన్న వీరన్న, ఇక అటువంటి ఆడపిల్ల అటువంటి ఆడపిల్ల వీరన్న, ఇక భూమి మీద లేదురా వీరన్న, ఇక నాకంటే అందగత్తే వీరన్న, ఇక లేనే లేదురా వీరన్న. కుంకుమ రానంటున్నావు, అటువంటి ఆడవిల్ల లేనే లేదు, పుట్టలేదు, పుడితే దక్కలేదు, ధరణి మీద ఆడవిల్ల లేదు. నేనే నేనే అందగత్తెనంటే నాకంటే అందగత్తెనున్నదో అంటున్నావు వీరన్న. అటువంటి ఆడవిల్లను కళ్యాణం చేసుకుంటానని నా తోటి వలికినావు. ఒక్కవేళ నీతోని కాకుండా వీరన్న నువ్వేమి ఎత్తవు నా వీరన్న? ఇక నీతోని చెప్పురా నా కొడుక.
ఓ త్రిలోక ఈరన్నటువంటి ఆడిన భూమి మీద పుట్టలేదు, పుట్టినా దక్కలేదు. ఎంతో మంది రాజులను మైమరిపించిన భోగమ కళావతిని నేను.
నాకన్నా అందమైన ఆడది ఈ ప్రపంచంలో లేదని విర్రవీగుతన్నవే బోధవ కుక్క. ఒకవేళ కుంకుమ వర్ణాల పిల్లని కనుక నేను పెళ్లి చేసుకోపోతే నా తండ్రిని విడిచి, నా తల్లిని విడిచి అడవి లోపల అతమైపోతగాని నా ముఖము కంచు నగరములో చూపెట్ట, కంచు కోట పట్టములో అడుగు పెట్ట నేను. నేను అటువంటి పిల్లన్నమ్మా కలవాతి.
నేను అటువంటి పిల్లనమ్మా కలవాతి.
నేను లగ్గమాడుతానే కలవాతి.
నేను లగ్గ వాడుతానే కలవాతి.
నేను లగ్గమాడుతేనే కలవతి.
నేను లగ్గ వాడితేనే కలవాతి.
నువ్వు నాకేమిస్తావమ్మా కలవతి?
నువ్వు నాకేమిస్తావమ్మా కలవాతి?
నువ్వు నాకు ఏమి ఇస్తావమ్మా కలవతి?
నువ్వు నాకేమిస్తావమ్మా కలవాతి?
ఎవరు హరి వీరన్న వీరన్న
ఎవరో వీరన్నా వీరన్నా.
కాదురా అంటే లేదంటే ఏనాడు ఉన్నది ఉన్నది అంటున్నావు. అటువంటి బాలను కళ్యాణం చేసుకుంటాను అంటాను.
ఏ
అటువంటి ఆడవిల్లని చేసుకొని నువ్వు వచ్చినట్టుకుంటే వీరన్న ఏనాడు చిలకలు పోయనాడు బాయిరాలు గట్టంగా శివలచ్చ వేలు గట్టంగా వద్ది మాను వద్దు మిగిలింది. మొద్దు మీద నా శిరసు పెట్టి ఇక సిరిసన్న నరుకురా నా కొడుకు, ఇక సిరిసన్న నరుకురా వీరన్న.
ఓ త్రిలోక ఈరన్న, కుంకుమవర్ణాల పిల్లని కనుక నువ్వు పెళ్లి చేసుకుంటే ఈ కంచుకోట నగరం లోపల మొద్దు మీద నా తలకాయ నరికి ఆగో కంచుకోట గడి మీద జాగిరి జెండ కట్టమన్నది భోగమా కళావతి.
కళావతి
నీకు నాకు పంచమే భోగమ కళావతి అన్నాడు త్రిలోక ఈరన్న.
దొరకది పో.
కుంకుమ వర్ణాల పిల్లని కనుక పెళ్లి చేసుకోకపోతే కంచు నగరంలో అడుగు పెట్టనే కళావతి నేను. అవ్వలాల అక్కలాల ఆలకించేడు దాతలాల గవ్వకు పోయింది వేలు పెడితే దొరకదన్నట్టు కన్న తల్లి ఉక్కుమాలదేవి ఎంత మోసము చేసే చూడుండ్రి. నా కొడుకు వాడి నన్ను చూసి మారిపోతాడు అనుకున్నది కానీ ఆగో బోధము దిక్కింత మోసము చేస్తుంది అనుకోలేదు. ఆడిదాన్ని చూసి నా కొడుకు మారిపోతాడు అనుకున్నది కానీ భోగము దిక్కింత మోసము చేస్తాడు అనుకోలేదు. ఆ భోగమ కళావతి కడుపుల బండగొట్ట ఈరన్నను రెచ్చగొట్టింది కుంకుమ రాని లేదన్నది. ఆగో త్రిలోక ఈరన్న ఉడుకు పాలు తాగిన ఉగ్గురాతి రాజు, పచ్చి పాలు తాగిన పావురాతి రాజు. భోగము దానితోని బంటు పంచము కట్టి తల్లిదండ్రులకు ఎడవా బయటనన్నాడు త్రిలోక ఈరన్న.
ఉక్కుమాల దేవి భోగం దాన్ని పోతే ఈ బాధంతుండబోవు. భోగం దాన్ని తెచ్చి కొడుకును 7 గోరల బాయిలేసింది ఉక్కుమాల దేవి. భోగం దానితోను బంటు పంచం కట్టుకోని త్రిలోక ఈరన్న అన్నము తింటలేడు, ఆగుతలేడు బాలుడు, నీళ్లు తాగుతలేడు, నిల్తలేడు బాలుడు. కన్న తల్లి ఉక్కుమాల దేవి వేడికొచ్చిండే త్రిలోక ఈరన్న. ఓ తల్లి ఉక్కుమాల దేవి, కుంకుమ వర్ణాల పిల్లను తెమ్మంటే అంకర రాణిని తెచ్చిన భోగం దాన్ని.
కొడక కళ్యాణం చేసుకుంటావారా?
భోగం దానితోని పంట పంచము కట్టుకొని కుంకుమ వర్ణాల పిల్లకు నేను బయలుపోతున్నా. ఆ పిల్లలు రేపోతే నా ముఖం మీకు దొరకది.
శివ శివ కొడకా,
అడవి లోపలనే అతమైపోతేనే ఓ తల్లి ఉక్కుమాల.
కొడకన్నా మాటలకే అమ్మా.
తల్లి నేను వెళ్ళిపోతున్నా.
కొడకా వద్దురా కొడకా,
వద్దన్నా నేను భోగంతానికి మాట ఇచ్చిన బంటు పంచము కట్టిన వెళ్ళిపోతా.
కొడకా నా మాట వినురా కొడకా.
నేనెవరి మాట వినను.
10 మంది కొడుకులు లేరు, 10 మంది బిడ్డలు లేరు, ఒక్కగాను ఒక్క కొడకవురా
భోగము కళావతిని ఎందుకు తోలుకొచ్చినవే తల్లి ఉక్కుమాలదేవి?
కొడకా. వీరన్న భోగమ కలవాది తెత్తని మనసు మారుతుందనుకున్న కొడకా.
అది నా మనసు మార్చలేదు, నా మనసు సంచరించేటట్టు మాటలన్నది. దానితోని బంటు పంచము కట్టుకొని బయలుపోతున్నా, నన్ను సాగనంపవే ఓ తల్లి ఉక్కుమాల.
ఓ కొడకా వీరన్న, వద్దంటే పోతానంటున్నావు కొడుకో, ఎక్కడికి పోయి ఎక్కడికి వస్తావు కొడకా? నీకు కుంకుమ వర్ణాల పిల్ల నీకేడ దొరుకుతుందిరా నాన్న. జయ రామ రాఘవ రామ రామ.
ఏ రామ రాఘవ రామ రామ,
వద్దురోరి కన్న కొడకా,
ఏ రామ రాఘవ రామ రామ,
కొడకా కళ్ళంటే మొక్కుతా తనయా,
ఏ రామ రాఘవ రామ రామ,
నీ కడుపుల్ల తల పెడతా కొడుకో.
ఏ రామ రాఘవ రామ రామ,
కొడక మాటల్లో గనవోకు కొడకా,
ఏ రామ రాఘవ రామ రామ,
నా మాట కాదనకురా కొడకా.
ఏ రామ రాఘవ రామ రామ,
కొడకా గడవంటి ఆడి విల్లారా
ఏ రామ రాఘవ రామ రామ,
కొడక భూమి మీద లేదు కొడకా.
ఏ రామ రాఘవ రామ రామ,
కొడక నా మాట వింటలే ఊరా
ఏ రామ రాఘవ రామ రామ,
కొడక బుద్ధులెవరు చెప్పినారు
ఏ రామ రాఘవ రామ రామ,
కొడక జ్ఞానమెవరు చెప్పినారు నీకు బుద్ధులు చెప్పినోళ్ళురా
ఏ రామ రాఘవ రామ రామ, ఏ రామ రాఘవ రామ రామ,
కొడక భూమిల్ల పోను కొడక.
ఏ రామ రాఘవ రామ రామ,
కొడక జ్ఞానము చెప్పినోళ్ళు
ఏ రామ రాఘవ రామ రామ,
కొడక గంగల్ల పోనిరా కొడక.
ఏ రామ రాఘవ రామ రామ,
నాకు 10 మంది లేరు కొడకా,
ఏ రామ రాఘవ రామ రామ.
నువ్వు ఒక్కగాన ఒక్క కొడుకు.
ఏ రామ రాఘవ రామ రామ.
ఓ కొడుక, నువ్వు పోతానంటే నా కన్న పేగు వరలాడుతున్నదిరా. అయ్యో నా కొడకా,
ఏ రామ రాఘవ రామ రామ.
కొడకా వద్దు రోరి కన్న కొడకా,
ఏ రామ రాఘవ రామ రామ.
నేను వద్దన్న పోతనే తల్లి,
శివ శివ కొడకా,
రామ రామ.
నేను పొమ్మన్న పోతనే తల్లి,
ఏ రామ రాఘవ రామ రామ.
శివ శివ కొడకా.
నేను పొమ్మన్న పోతనే తల్లి.
ఏ రామ రాఘవ రామ రామ.
ఏ రామ రాఘవ రామ రామ.
ఏ రామ రాఘవ రామ రామ.
కన్న తల్లి కుమారదేవి వద్దురా కొడుక వద్దురా అని కన్నీళ్లు తీస్తున్నది.
ఆ
తండ్రి కంచురాజు ఎడుతున్నాడు.
ఆ
మనకేమి తక్కువ ఉన్నది రా కుమారా, వద్దురా కొడుక అని ఎన్ని తీర్ల చెప్పినా వింటలేడు.
ఆ
పోతనేమో బలి పిల్లను, అత్తనేమో పులి పిల్లను, అత్తనేమో కుంకుమవర్ణాల పిల్లతోని రావాలి, లేకపోతే అడవిలోనే అత్తమైపోతేనే అమ్మ అన్నాడు.
ఆ
ఆగో త్రిలోక ఈరన్న ముందడుగు మూడడుగులు ఎత్తున్నాడే ఓ తల్లులారో. కన్న తల్లి ఉక్కుమాలదేవి ఆగురా నా కొడుక అన్నది. గుర్రాల శోభ లోపలికి వచ్చి నిలిమీతు గుర్రము నిప్పులాది తేజాగ్యం కొల్లము బావులాది బెల్లము గుర్రాన్ని గోడి అని తెచ్చి, నా కొడుక ఈరన్నా, నా కొడుక గుర్రమా, నా కొడుకు పోతున్నాడు రా, నా కొడుకును తీసుకొని నువ్వు వెళ్ళిపోయి ఈరన్నా, ఎక్కడికి వేర బయలము రా గుర్రమా అని గుర్రానికి బుద్ధులు జ్ఞానాలు చెప్పి, ఈరన్నా కాలినడకతోటి ఎక్కడ పోతావు కొడుక, ఈ గుర్రం ఎక్కి బొమ్మన్నది ఉక్కుమాలదేవి. తల్లి కాళ్ళు మొక్కిండు, తండ్రి కాళ్ళు మొక్కి త్రిలోక ఈరన్న గుర్ర వేసుకొని అడవి తొవ్వలు పడుతున్నాడవ్వా ఓ తల్లులారా. ఎట్లా పోతున్నాడు? ఏకు దమ్ము దూరాన్న ఎవలవాడా దగ్గర తొవ్వల, అరే తొవ్వల ముళ్ళున్నదా అని చెప్పనే రాజన్న, దారిల ముళ్ళున్న
అని చెప్పవే రాజన్న,
ఏకుదమ్ము దూరాన యములవాడ దగ్గర తొవ్వల ముళ్ళున్నదాని చెప్పనే రాజన్న, దారిల ముళ్ళున్నదాని చెప్పనే రాజన్న.
అడవి తొవ్వాలో తొవ్వలు పట్టేనా,
తొవ్వలు పట్టేనా
అడవియ తొవ్వాలు తొవ్వలు పట్టేనా.
సుక్కలోన సందమామ ఓ లచ్చ గుమ్మడి, సక్కనొక్క ఈ రన్నా ఓ లచ్చ గుమ్మడి.
అన్నా వైనాల గుమ్మడి
ఏ సుక్కలోన సందమామ ఓ లచ్చ గుమ్మడి, సక్కనొక్క ఈ రన్నా ఓ లచ్చ గుమ్మడి.
అయ్యో కుక్కించి గుర్రమాట ఓలచ్చ గుమ్మడి, గుర్రమన్న ఎక్కినాడే ఓలచ్చ గుమ్మడి.
గుర్రమాట ఓలచ్చ గుమ్మడి, గుర్రమన్న ఎక్కినాడే ఓలచ్చ గుమ్మడి.
అయ్యో మడివ తన్ను తన్ని నాడే ఓలచ్చ గుమ్మడి, కొరడ దెబ్బ కొట్టినాడే ఓలచ్చ గుమ్మడి.
మరువదన్నదన్ని నాడే ఓలచ్చ గుమ్మడి, కొరడ దెబ్బ కొట్టినాడే ఓలచ్చ గుమ్మడి.
అయ్యో అడవి వాళ్ళు పట్టే ఓలచ్చ గుమ్మడి, అడవి దాటాలు పట్టే ఓలచ్చ గుమ్మడి.
అడవియతో వాలు పట్టే ఓలచ్చ గుమ్మడి, అడవియ బాటాలు పట్టే ఓలచ్చ గుమ్మడి.
అయ్యో అద్దువాన పడివిలోన ఓలచ్చ గుమ్మడి, ఈరన్న పోత ఉండే ఓలచ్చ గుమ్మడి.
అద్దువాన పడవిలోన ఓలచ్చ గుమ్మడి, ఈరన్న పోత ఉండే ఓలచ్చ గుమ్మడి.
కాకి కర్రువనని కారండ పడివి బిడ్డ బుర్రువనని పిరికి జంగలి మానవులు దానవులు తిరగని జంగలు లోపల అయ్యో త్రిలోక ఈరన్నరా పోతన ఉన్నాడు.
త్రిలోక ఈరన్నరో ఓదన ఉన్నాడు,
అయ్యో త్రిలోక ఈరన్నరా పోతనే ఉన్నాడు.
త్రిలోక ఈరన్నరో ఓదన ఉన్నాడు.
ఇయ్య తూర్పు రాజ్యమురో తిరగన వట్టేనా.
పటేనా
తూర్పు రాజాములో తిరగన వడ్డేనా,
ఇయ్య కుంకుమ వర్ణాల రో పిల్లే దొరకాది.
ఇంకో వర్ణాలలో పిల్లే దొరకాలి.
అయ్యో అడికల్లి ఈరన్నరా ఎక్కడ పోతున్నాడు?
అడిగలి ఈరన్నరో ఎక్కడ పోతున్నాడు?
ఇయ్య దక్షిణ దేశము తిరగన వట్టేనా.
దక్షిణ దేశము తిరగన వడ్డేనా,
అయ్యో అక్కడ కుంకుమరో వర్ణాల పిల్లారా.
వర్ణాలలో పిల్లే దొరకాయనా,
ఇయ్య కుంకుమ వర్ణాల రో పిల్లే దొరకాది.
ఇంకో వర్ణాలలో పిల్లే దొరకాలి.
అయ్యో అడికల్లి ఈరన్న.